ఈ రోజుల్లో ఎప్పుడైతే ఈ సమస్య, ఈ చేపలు చికెన్ తిన్నారా, ఆ బ్లీడింగ్లో ఒక చేపల వాసన, ఇది ఒక సీక్రెట్ డిసీజ్, చెప్పలేరు, కనీసం తల్లిదండ్రులు కూడా చెప్పలేరు.
హ్మ్. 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 అవును.
ఇది ఒక రహస్యం.
హ్మ్.
ఎంతోమంది నా బిడ్డలు నాకు ఫోన్ చేసి అడతారు, బాబాయ్ గారు, నాన్నగారు, పెదనాన్నగారు, మీ బిడ్డలు అండి, మాకేమన్నా చెప్పండి, సింపుల్గా చెప్పండి, మేము హాస్టల్లో ఉన్నామంటే కంట తడి పెట్టి ఇచ్చే రోజులు కూడా ఉన్నాయి నా బిడ్డలు నాకు.
హ్మ్. హ్మ్.
చాలా సింపుల్. ఇక ఒక డాక్టర్ గారు ఏం చేస్తారు, వాళ్ళు బీ కాంప్లెక్స్ ఇస్తారు, అది ఉన్నంత వరకు వేడి తగ్గుతుంది, మళ్ళీ స్టార్ట్ అవుతుంది, రొటీన్.
హ్మ్. హ్మ్.
ఇట్లా పోంగా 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 గర్భసంచి డ్యామేజ్.
హ్మ్.
గర్భసంచి డ్యామేజ్ ఏంటంటే ఇంకా అమ్మాయిని ఎవరు చేసుకుంటారు?
హ్మ్. పిల్లలు పుట్టని సమస్యలు వస్తూ ఉంటాయా?
చేసుకోలేరు, ఉండదు.
దీని వైట్ డిశ్చార్జ్ అంత ప్రమాదమా?
గర్భ క్యాన్సర్ రాదు అని చెప్పడానికి కానీ లేదమ్మా, వస్తుంది కూడా.
అబ్బో! హ్మ్. హ్మ్.
కానీ తగ్గ జాగ్రత్తలు తీసుకోవాలా.
ఓకే.
అప్పుడు మనం ఏం చేయాలా, ప్రతి ఊర్లో